People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
మహారాష్ట్ర రైతుల మృత్యుఘోష. మరాఠ్వాడాలోనే ఎనిమిది వందల తొంభై తొమ్మిది మంది అన్నదాతల ఆత్మహత్య. ఆత్మాహుతి బలిదానం కాదు, ఘోరమైన పాపం. సూసైడ్ బాంబింగ్ గురించి ఉమర్ వ్యాఖ్యలను ఖండించిన ఓవైసీ. పదోసారి బీహార్ సీఎం కాబోతున్న నితీష్ కుమార్ ఎన్డీఏ శాసనసభాపక్ష నేతగా ఎన్నిక. అవయవ దానంపై జాతీయ విధానాన్ని రూపొందించండి, కేంద్రాన్ని కోరిన సుప్రీంకోర్టు. బీజేపీ పాలిత మహారాష్ట్రలోని మరాఠ్వాడా ప్రాంతంలో రైతుల మరణ మృదంగం వినిపిస్తుంది. ఈ ఏడాది జనవరి నుంచి అక్టోబర్ వరకు ఎనిమిది వందల తొంభై తొమ్మిది మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. అసలే పంటకు గిట్టుబాటు ధరలు లేకపోయినా ఎలాగోలా నెట్టుకొస్తున్న రైతులకు ఇటీవల కురిసిన అకాల వర్షాలు బాగా దెబ్బతీశాయి. వరదల బారిన పడిన ఆరు నెలల్లో పంటలు దెబ్బతినడంతో నష్టాన్ని తట్టుకోలేక ఐదు వందల ముప్పై ఏడు మంది మరణించినట్లు ప్రభుత్వ గణాంకాలు చెబుతున్నాయి. మరాఠ్వాడాలోని ఛత్రపతి సంభాజీనగర్ డివిజనల్ కమిషనర్ కార్యాలయం అందించిన వివరాల ప్రకారం ఛత్రపతి సంభాజీనగర్ జిల్లాలో నూట పన్నెండు మంది, జాల్నా జిల్లాలో ముప్పై రెండు మంది, పర్బనీలో నలభై ఐదు, హింగోలీలో ముప్పై మూడు, నాందేడ్లో తొంభై, బీడ్లో నూట ఎనిమిది, లాతూర్లో నలభై ఏడు, దర్శీవ్లో డెబ్బై మంది ఈ ఆరు నెలల కాలంలో ఆత్మహత్యలు చేసుకున్నారు. మరాఠ్వాడా ప్రాంతంలోని జిల్లాల రైతులకు పరిహారం అందజేసేందుకు ప్రభుత్వం ముప్పై రెండు వేల కోట్ల రూపాయల ప్యాకేజీని ప్రకటించింది. అయితే జరిగిన నష్టానికి పరిహారానికి ఏమాత్రం పొంతన లేదని రైతులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కాగా ఈ వరదలకు పంట నష్టంతో పాటు పన్నెండు మంది మరణించగా పదమూడు వందల ఇళ్లు దెబ్బతిన్నాయి. ఎర్రకోట వద్ద ఆత్మాహుతి దాడికి పాల్పడిన డాక్టర్ ఉమర్ నబీకి చెందిన వీడియో ఒకటి వెలుగులోకి వచ్చిన విషయం తెలిసిందే. అందులో అతడు ఆత్మాహుతి దాడిని సమర్థిస్తూ మాట్లాడాడు. వాస్తవానికి అదొక బలిదాన ఆపరేషన్గా అతడు అభివర్ణించాడు. అయితే ఆత్మాహుతి దాడి గురించి ఉమర్ చేసిన వ్యాఖ్యలను ఎంఐఎం అధినేత హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ తీవ్రంగా ఖండించారు. ఇస్లాంలో ఆత్మహత్య, అమాయకులను చంపడం ఘోరమైన పాపమని ఆయన స్పష్టం చేశారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా పోస్ట్ పెట్టారు. ఢిల్లీ పేలుళ్ల నిందితులు ఉమర్ నబీ ఆత్మాహుతి బాంబు దాడిని సమర్థిస్తున్న వీడియో ఒకటి ప్రచారంలో ఉంది. సూసైడ్ బాంబింగ్ గురించి అందరూ తప్పుగా అర్థం చేసుకుంటారని, వాస్తవానికి అదొక బలిదాన ఆపరేషన్గా అతడు అభివర్ణించారు. అయితే ఇస్లాంలో ఆత్మహత్య, అమాయకులను చంపడం ఘోరమైన పాపం.
ఇలాంటి చర్యలు దేశ చట్టాలకు కూడా పూర్తి విరుద్ధం. దీన్ని తప్పుగా అర్థం చేసుకోవడానికి ఏమీ లేదు. ఇది ముమ్మాటికి ఉగ్రవాదమే అని ఓవైసీ తన ట్వీట్లో పేర్కొన్నారు. జేడీయూ అధ్యక్షుడు నితీష్ కుమార్ పదోసారి బీహార్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టేందుకు సిద్ధమయ్యారు. ఇప్పటికే తొమ్మిది సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన నితీష్ కుమార్ ఇవాళ జరిగిన ఎన్డీఏ శాసనసభాపక్ష సమావేశంలో కూటమి ఎమ్మెల్యేలంతా కలిసి తమ నాయకుడిని ఎన్నుకున్నారు. దాంతో బీహార్లో నూతన ప్రభుత్వ ఏర్పాటుకు రంగం సిద్ధమైంది. ఫ్లోర్ లీడర్గా ఎన్నికైన నితీష్ కుమార్ మరికొద్దిసేపట్లో గవర్నర్ను కలిసి ప్రభుత్వ ఏర్పాటుకు సిద్ధంగా ఉన్నామని లేఖ ఇవ్వనున్నట్లు సమాచారం. గవర్నర్ ఆహ్వానం మేరకు నితీష్ రేపు పదోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసే అవకాశం ఉంది. ఆయనతో పాటు పలువురు మంత్రులుగా కూడా ప్రమాణం చేయనున్నారు. కూటమి సర్కారులో జేడీయూ, బీజేపీతో పాటు నలుగురు ఐదుగురు ఎల్జేపీ ఎమ్మెల్యేలు కూడా మంత్రి పదవులకు దక్కే అవకాశం ఉంది. కాగా ఇటీవల జరిగిన బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో జేడీయూ, బీజేపీ, ఎల్జేపీ ప్రధాన పార్టీలుగా గల ఎన్డీఏ కూటమి ఘన విజయాన్ని సాధించింది. మొత్తం రెండు వందల నలభై మూడు స్థానాలకు గాను ఏకంగా రెండు వందల రెండు స్థానాల్లో జయకేతనం ఎగరవేసింది. ప్రతిపక్ష మహాఘట్బంధన్ నలభై ఒక్క స్థానాలకు పరిమితమైంది. అందులో ఆర్జేడీకి ఇరవై ఐదు, కాంగ్రెస్కు ఐదు స్థానాలు మాత్రమే దక్కాయి. అవయవ దానం పారదర్శకంగా, సమర్థవంతంగా నిర్వహించేందుకు అన్ని రాష్ట్రాలతో కలిసి జాతీయ విధానం, ఏకీకృత నియమావళిని రూపొందించాలని ఇవాళ కేంద్రాన్ని సుప్రీంకోర్టు కోరింది. Chief justice B R Gavai, justice K Vinod చంద్రన్తో కూడిన ధర్మాసనం ఈ ఆదేశాలు జారీ చేసింది. Indian Society of Organ Transplantation దాఖలు చేసిన పిల్పై ధర్మాసనం అభిప్రాయం వ్యక్తం చేసింది. అవయవ దానంకు చెందిన పంతొమ్మిది వందల తొంభై నాలుగు నాటి చట్టానికి సవరణలు జరిగాయని, రెండు వేల పదకొండు చట్టాన్ని అమలు చేసే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆదేశాలు ఇవ్వాలని సుప్రీంకోర్టు కేంద్రాన్ని కోరింది. కర్ణాటక, తమిళనాడు, మణిపూర్ రాష్ట్రాలు కూడా కొత్త చట్టాన్ని అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని కోర్టు సూచించింది. అవయవ దానాలకు చెందిన జాతీయ విధానాన్ని అభివృద్ధి చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని సుప్రీం ధర్మాసనం కోరింది. అవయవ దానం చేసిన వారికి న్యాయం దక్కే విధంగా చర్యలు ఉండాలని కోర్టు తెలిపింది. దాతల సంక్షేమం ముఖ్యమని పేర్కొన్నది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.